హలో అండి, హాయ్. ఇప్పుడే వస్తున్న బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, ఫేమస్ యూట్యూబర్ హర్ష సాయిపై కేసు నమోదైందంట. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న యూట్యూబర్ హర్ష సాయిపై సైబరాబాద్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ విషయాన్ని ఆర్టీసీ ఎండి సజ్జనార్ వెల్లడించారు. తాను ఎవరిపై వ్యక్తిగతంగా పోరాటం చేయటం లేదని, బెట్టింగ్ యాప్ ప్రమోషన్లకు వ్యతిరేకంగా పోరాడుతున్నట్లు సజ్జనార్ తెలిపారు. బెట్టింగ్ యాప్స్ వల్ల ఎంతోమంది నష్టపోతున్నారని, వీటిని నమ్మి మోసపోవద్దని ప్రజలకు సూచిస్తున్నారు. అయితే 10 రోజుల ముందు నా అన్వేషణ అన్న ఒక వీడియో చేయడం జరిగింది. అదేంటంటే లోకల్ బాయ్ నాని పై కేసు నమోదైంది, ఆయన జైల్లో పెట్టారని చెప్పి వీడియో చేశారు. చూడండి, నా అన్వేషణ అన్న యూట్యూబ్ వీడియోస్లో చేశారు ఆయన. అయితే అలా అక్కడి నుంచి ఆయన 3 వీడియోలు చేశాడు ఇప్పటికే. ఆల్మోస్ట్ ఫస్ట్ వీడియో ఏంటి, లోకల్ నానిపై చేశాడు. తర్వాత సెకండ్ వీడియో ఈ బన్నీ సన్నీ యాదవ్పై కేసు నమోదైందని చెప్పి ఆయన వీడియో చేశారు. తర్వాత థర్డ్ వీడియో పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ అన్న అని చెప్పి ఆయనపై వీడియో చేశారు ఆయన. ఇందులో అసలు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఒక ఇంపార్టెంట్ డిఫరెన్స్ నా అన్వేషణ అని చెప్పాడు. అదేంటో తెలుసా? వీళ్ళందరూ అడుగుతుంది ఏంటి, అసలు మీ చాలా పెద్ద క్రికెటర్స్ కానీ సెలబ్రిటీస్ కానీ వీటిని చేస్తున్నారు కదా, ఇప్పుడు మేము చేస్తే తప్పేంటి అని ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి. వస్తుంటే ఆయన డిఫరెన్స్ ఎలా చెప్పాడంటే, 2 డిఫరెన్స్లు చెప్పాడు. ఒకటి, ఇప్పుడు ఆ సెలబ్రిటీస్ వీళ్ళందరూ లైక్ సోను సూద్ కానీ లేదంటే విరాట్ కోహ్లీ కానీ ఇంకా చాలామంది చాలా యాప్స్ చెప్పారు. వాళ్ళు చేసిన యాప్స్ అనేవి గవర్నమెంట్ రికగ్నైజ్డ్ యాప్స్. సో అంటే ఏంటంటే అందులో ఏం చేసినా సరే గవర్నమెంట్కి ట్యాక్స్ రూపంలో వెళ్తుంది అనమాట. ఒకవేళ ఎవరన్నా సరే మనీ ఎర్న్ చేసినా, డబ్బులు మనీ వచ్చినా సరే దానికి 30% ట్యాక్స్ అనేది ఉంటుంది. గవర్నమెంట్కి ట్యాక్స్ వెళ్తుంది కాబట్టి it's legal, okay. But ఈ యూట్యూబర్స్ వీళ్ళందరూ చేసిన యాప్స్ ఎలాంటివంటే అసలు అవి అసలు అన్నీ ఫ్రాడ్ అనమాట. ఫ్రాడ్ యాప్స్ అవన్నీ కూడా. డబ్బులు పెడితే పోవడమే తప్ప రావడం ఉండదు పక్కా. సో ఇది డిఫరెన్స్ వాళ్ళకి వీళ్ళకి. ఓకే, ఏదైనా లీగల్ కదా ఉండాలి. సో అది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటో తెలుసా, ఇప్పుడు సెలబ్రిటీస్ వాళ్ళందరూ ఏం చేశారంటే, ఇది ఒక యాప్ ఉంది అని చెప్పి వాళ్ళు ప్రమోట్ చేశారు, ఓకేనా. బట్ వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారని చెప్పాడు. ఇన్ఫ్లుయెన్స్ అంటే ఏంటి? ఇన్ఫ్లుయెన్స్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లోకల్ నాని ఏం చేశాడు, వాళ్ళ వైఫ్ నాకు షాపింగ్ వెళ్ళడానికి నాకు అమౌంట్ కావాలి అని అంటే అప్పటికప్పుడు ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఓ 30,000 ఎంత అరేంజ్ చేసి ఇదిగో తీసుకో అని ఇచ్చాడనమాట. It's nothing but influence అంటారు. అంటే ఓహో మేము కూడా అలా చేయొచ్చా, మాకు మనీ కావాలంటే అలా చేసేయచ్చు అనమాట అని చాలామందికి తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. తెలిసిన వాళ్ళు ఉంటారు అబ్బా ఓకే, తెలియని వాళ్ళు ఉంటారు. తెలియక వాళ్ళని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి సో అలాగే వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. అలా డబ్బులు పోగొట్టుకొని వాళ్ళ స్థాయిని దాటి డబ్బులు పోగొట్టుకొని ఉన్న వాళ్ళు ఉంటారు. అండ్ అలాగే ఇప్పుడు సన్నీ యాదవ్ కూడా ఒక కెమెరా స్టోర్కి వెళ్ళి నేను ఈ కెమెరా కొనాలనుకున్నాను, సో ఇప్పుడు ఇది ఎలా కొంటానంటే అని చెప్పి అప్పటికప్పుడు మొబైల్ ఏదో చేసి 4 lakh నేను అర్న్ చేస్తాను అని చెప్పి అప్పటికప్పుడు ఆ కెమెరా తీసుకున్నాడు అనమాట డబ్బులు ఇచ్చేసి. అంటే ఇదేంటి, ఇది ఎంత ఇన్ఫ్లుయెన్స్ అది. ఇది చాలామంది ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, చాలామంది అలాగే ఎంటర్ అవుతారు. ఈ డిఫరెన్స్ చెప్పాడు అనమాట. నాకు అది చాలా విపరీతంగా నచ్చింది. ఎందుకంటే చాలామంది వాదన అదే, వాళ్ళు చేస్తున్నారు మేము చేస్తే తప్పేంటి, బట్ వీళ్ళేంటి వాళ్ళు చేసింది కూడా కొంతవరకు తప్పనే చెప్పాలి. బట్ అయినప్పటికీ వీళ్ళు ఇంకా దారుణం చేశారనమాట. ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తున్నారు, మీరు అలా చేస్తే మీ డబ్బులు వచ్చేస్తాయి అంతే అని. కానీ అంటే ఇందులో ఉన్న రిస్క్ కానీ ఇందులో ఉన్న ప్రాబ్లం కానీ చెప్పటం అనేది లేదనమాట. ఇప్పుడు అసలు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో హాట్ టాపిక్ అంటే ఏదైనా ఉందా అంటే కేవలం ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ఈ అరెస్టులు జరుగుతున్నాయి చూసారా, ఇది చాలా హాట్ టాపిక్ అనమాట. లాస్ట్ అసలు అన్వేషణ 10 రోజుల ముందు మొదలెట్టాడు, ఇప్పటికి 3 వీడియోలు చేశాడు, మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చాయి. అంటే వ్యూస్ ఎందుకు చెప్తున్నానంటే జనాలు చూసారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అరెస్ట్లు ఇవన్నీ జరగడం వల్ల ఫస్ట్ ఏం జరుగుతుందో తెలుసా, వీళ్ళు ఫేమస్ యూట్యూబర్స్, వీళ్ళని కొన్ని మిలియన్స్ ఆఫ్ ఫాలోవర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ ఇప్పుడు ఏమర్థం అవుద్ది, ఓహో వీళ్ళు చేసే తప్పు అంటే ఏదో తప్పు జరుగుతుంది, మనం ఈ ఏదైతే బెట్టింగ్ యాప్స్ ఇవన్నీ ఉన్నాయో వీటి జోలికి వెళ్ళకూడదని ఫస్ట్ ఇది వైరల్ అయిపోద్ది కాబట్టి, పెద్ద యూట్యూబర్స్కి సంబంధించిన న్యూస్ కాబట్టి వైరల్ అయిపోద్ది. వైరల్ అయిపోతే వాళ్ళందరికీ తెలిసిపోద్ది. ఇప్పుడు వాళ్ళందరికీ తెలిసి ఏం చేస్తున్నారు, ఆల్రెడీ ఇందులో డబ్బులు వస్తాయేమో అని చేస్తున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆపుతారు. పోయినంత వరకు పోతే పోయింది, కనీసం ఎకపోయినా పోగొట్టుకోవద్దని ఫస్ట్ ఆగుతారు. సెకండ్ ఏంటి, అసలు ఇందులోకి వద్దాం అనుకున్న వాళ్ళు కూడా ఉంటారుగా, వాళ్ళు ఆగుతారు. వీటి గురించి ఇప్పుడే తెలుసుకున్న వాళ్ళు ఉంటారు కదా, తెలుసుకొని ఓహో వీటి జోలికి మనం వెళ్ళకూడదు అని ఆగుతారు. ఐపీఎస్ సజ్జనార్ గారు ఎప్పుడైతే ఈ అరెస్టులు ఇవన్నీ కూడా ప్లాన్ చేసి ఇవన్నీ చేస్తున్నారో, ఈ ఫేమస్ యూట్యూబర్స్ సంబంధించి ఇదంతా చేయడం వలన ఫస్ట్ జరిగేది ఇంపాక్ట్ ఏంటంటే ఇదనమాట. ఈ 10 రోజుల నుంచి ఇదంతా జరుగుతుంది కదా, అయితే సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున డిస్కషన్స్ ఏంటంటే నెక్స్ట్ ఎవరు, నెక్స్ట్ ఎవరు అంటే హర్ష సాయి గురించి చాలామంది చెప్పారు, ఇంకా చాలామంది గురించి చాలామంది చెప్పారు. కానీ అంటే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇప్పటికిప్పుడు వెంటనే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటున్నారు. ఫైనల్లీ ఇదంతా ఒక మంచి ఇనిషియేటివ్, వీళ్ళందరూ అరెస్టులు చేయడం, కేసులు పెట్టడం అనేది డెఫినెట్గా ఫస్ట్ అవేర్నెస్ రావటం. అండ్ నా ఒపీనియన్ అంటారా, ఫస్ట్ చూడండి మనిషి బుర్ర కోతి బుర్ర. ఫర్ ఎగ్జాంపుల్ ఎందులోనైనా సరే, ఎలాంటి జోదంలో అయినా సరే, ఒక 1000 రూపాయలు పోతే ఆ 1000 రూపాయలు రికవర్ చేయడానికి 10,000 తీసుకొస్తాం, 10,000 పోతే ఆ 10,000 రికవర్ చేయడానికి 1,00,000 రూపాయలు తీసుకొస్తాం. అన్వేషణ చెప్పినట్టు మనకి ఆ 1000 రూపాయలు 10,000 ఇంపార్టెంట్, తెచ్చిన 1,00,000 2 లక్షలు కాదు, నిజమే. ఎందుకంటే పోయిన దాని మీదే దృష్టి ఉంటుంది, కానీ తెచ్చిన డబ్బులు కూడా రిస్క్లో పడతాయి అనే విషయం తెలియదు. పైపెచ్చు యాప్స్ అనేవి ఫ్రాడ్ ఉన్నాయి.
ఏం చేసినా సరే వీళ్ళందరూ చేసేవేంటి డెమో యాప్స్. ఇవేంటి ఇవి ఒరిజినల్ యాప్స్లో ఏంటంటే నువ్వు ఎంత డబ్బు అయినా తీసుకురా, నీ ఇష్టం, నువ్వు ఎంత డబ్బు తెచ్చినా ఏం చేసినా అయిపోతానే ఉంటాయి. ఎన్నో వీడియోస్ వైరల్ అయ్యి చూసారా, ఇదేదో ఈ బబుల్ బాల్స్ అన్నీ వస్తూ ఉంటాయి, ఎంత చేసినా డబ్బులు పోతూనే ఉంటాయి. వాడు కంప్యూటర్ ఎరగొడతా ఉంటాడు, ఇసిరేస్తా ఉంటాడు. ఇదంతా కూడా పెద్ద ఫ్రాడ్ అనమాట. చాలామంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. క్లైమాక్స్లో చెప్తున్నది ఒకటే, అస్సలు బెట్టింగ్ యాప్స్ కానీ వాటి జోన్ కానీ అసలు ఈజీ మనీ వైపు ఎవరు వెళ్ళారో వాళ్ళ జీవితం నాశనం అయిపోయినట్టే, వాళ్ళతో పాటు వాళ్ళతో ఉన్న వాళ్ళ జీవితం కూడా నాశనం అయినట్టే, అంతే కదా. So stop this betting apps and everything and thank you.